అందువల్ల నేను ఒకటే ఎమ్మెల్యే గారికి విజ్ఞప్తి చేస్తున్నా, మీరు నేను చేసే కార్యక్రమాలు ప్రజలకు తెలియాలి అని చెప్తున్నారు, వాస్తవం, మేము కాదనడం లేదు, తెలియజేయండి, కానీ వాస్తవాలు చెప్పండి. దీనికి ఆన్సర్ ఏమి ఇస్తారు? ఎనభై కోట్లని అసెంబ్లీలో చెప్పారు, ఈడొచ్చి ముప్పై ఏడు కోట్లు చెప్పారు. మరి గత వైకాపా పాలకులు నోరు మెదపడం లేదు, ఎందుకు మెదపడం లేదు? నేను సూటి అడుగుతున్నా వైకాపా పార్టీ వాళ్ళని, వాస్తవమా ఇది? మరి వస్తే మీరు దాన్ని ఖర్చు పెట్టలేదా? చెప్పాలి వాళ్ళు. ఏమి అండర్స్టాండింగ్ మీ ఇద్దరి మధ్యలో? ఎందుకు చెప్పడం లేదు? ప్రజలు అనుకుంటున్నారు. దీన్ని నివృత్తి చేయాలి. అవాస్తవాలు మీడియా ముందు మాట్లాడేటప్పుడు వాస్తవాలు మాట్లాడాలి, అవాస్తవాలు మాట్లాడకూడదు. ప్రజలు ఎవరు అమాయకులు కాదు. చర్చ జరుగుతూ ఉంది. మార్నింగ్ వాక్ చేసేవాళ్ళు కానీ, కట్టల మీద ఉదయం టీ తాగేవాళ్ళు కానీ, ఎనభై కోట్లు సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ వచ్చిందంట, ముప్పై ఏడు కోట్లు వచ్చిందంట, ఏం చేశారు అనే క్వశ్చన్ ఉంది. కాబట్టి మేము ఎన్డీఏ కూటమి మేము బలపరుస్తాం, మద్దతు ఇస్తాం, సహకరిస్తాం. ఎన్నికల ముందు ఏ రకంగా ఉన్నామో ఐదు సంవత్సరాలు కూడా అదే రకంగా ఉండాలనేది మా క్యాడర్ కానీ మా నాయకులు కానీ అందరి అభిప్రాయం అదే. దయచేసి మా నాయకులు కూడా కొంతమంది అర్థం చేసుకోండి, భవిష్యత్తు మీది. నాకు వయసు అయ్యింది డెబ్బై ఐదు సంవత్సరాలు నాకి, ఇంకా ఐదేండ్లు భవిష్యత్తు మీకుంటుంది. పార్టీని కాపాడండి. పార్టీ నాశనం అయిపోతే ఎవరికి భవిష్యత్తు ఉండదు. మన కార్యకర్తల ఆదోని నియోజకవర్గంలో అధికారం వచ్చిందనే ఒక్క సంతోషం లేకుండా ఉన్నాం ఈరోజు. దయచేసి అందరూ అర్థం చేసుకోండి. మన పార్టీ, మన నాయకులు, మన కార్యకర్తలు కాపాడదాం. ఆవేశంతో మేము మాట్లాడడం లేదు, వాస్తవాలు మాట్లాడండి, అందరినీ గౌరవించండి. మా పార్టీలో మీరు తలదూర్చద్దండి. మీ పార్టీ మీ ఇష్టం. మా పార్టీ విషయంలో మాకేదైతే మనం కూర్చొని మాట్లాడినామో ఆ విషయంలో మీరు తలదూర్చద్దండి. ఎవరు మాకు తగాదా గౌరవం అనేది ఇచ్చి పుచ్చుకునే దాన్ని బట్టి ఉంటుంది. మేమేమి ఎమ్మెల్యేలు కాలేము, వీళ్ళంతా ప్రయత్నం చేసిన వాళ్ళే, మేమేం కాలేము. నీవే కదా ఎమ్మెల్యే, నీ నీవు గెలవడానికి మేమంతా శాయశక్తుల, మేమే కాదు మా కార్యకర్తలు, చిన్న కార్యకర్తలు కూడా చేశారు. కాబట్టి మా వాళ్ళకి దయచేసి సోదరులు ఇప్పటికైనా మీరు పద్ధతి మార్చుకొని మా వాళ్ళకి ఏమనేది మనం కూర్చొని మాట్లాడినామో ఆ ప్రకారంగా మా నాయకులకి న్యాయం చేయండి. పక్కలో ఇప్పుడు మంత్రాలయం ఉంది, ఆలూరు ఉంది, అక్కడున్న ఇన్ఛార్జీలు చెప్పిందే జరుగుతూ ఉంది. మా పార్టీ వరకు మాది జరగాలి, మాది మీన్స్ మా కార్యకర్తలకి ఆ రకంగా సహకరించండి. మేము కూడా ఎలక్షన్లో మీకు ఏ రకంగా సహకరించామో అదే రకంగా సహకరిస్తాం. మరి మా పార్టీలో ఉన్న మిగతా ఒకరిద్దరే వాళ్ళు కూడా అందరినీ ఇన్వైట్ చేశాం. దయచేసి మన పార్టీని కాపాడుకుందాం. మన పార్టీ నలభై రెండేళ్ల నుంచి నేను ఈ పార్టీని ఒక బతుకు తెరువు కాదోన్లోకి వచ్చి ఈ స్థాయికి ఎదిగాను. నలభై రెండేళ్ల నుంచి పార్టీని నమ్ముకున్న క్యాడరు, వాళ్ళ కుటుంబాలు ఎంతోమంది ఉన్నారు. ఇవన్నీ కూడా అధిష్టానం కూడా ఏ టు జెడ్ తెలుసు. కానీ రాష్ట్ర రాజకీయాలు, దేశ రాజకీయాలు వాళ్ళకు కూడా ఎన్నో వాళ్ళ పద్ధతులు, వాళ్ళ విధానాలు ఉంటాయి. ఒకటే చెప్తున్నారు, కొద్దిగా ఓపిక పట్టు, అన్నీ కూడా మన కార్యకర్తలకి న్యాయం జరుగుతుంది, అన్యాయం జరగదు, మా తరఫున నీవు వాళ్ళకి తెలియజేయమని కూడా అధిష్టానం చెప్పారు. అదే రకంగా మా క్యాడర్ కూడా చాలా ఆవేశంలో ఉన్నారు. నేను అందరినీ సముదాయిస్తున్నా. కాబట్టి ఎవరికి అన్యాయం జరగదు, పార్టీని నమ్ముకున్న వారికి ఎవరికి అన్యాయం జరగదు. మా వాళ్ళు కూడా దయచేసి పార్టీని కాపాడదాం, కార్యకర్తలు కాపాడదాం. ఆయన గౌరవిస్తే మనము గౌరవిస్తాం. ఆయన ఒంటెత్తి పోకడతో పోతే మన పార్టీ విధానం మనకుంటుంది, మన పార్టీ ఆదేశాల ప్రకారం మనం నడుచుకుందాం. కానీ ఈరోజు ఈ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా, నూతన ఆఫీసు ఓపెనింగ్ సందర్భంగా ఈ మాటలు మాట్లాడాలంటే నేను సంతోషంగా మాట్లాడడం లేదు. ఒక బాధతో మా కార్యకర్తలు పడుతున్న బాధకి నేను స్పందించవలసిన అవసరం వచ్చింది కాబట్టి నేను ఈరోజు చెప్పడం జరిగింది. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ, మీడియా సోదరులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నాయకత్వం.